తెలుగు భాష ఔన్నత్యానికి గిడుగు వెంకట రామ్మూర్తి విశేష కృషి చేశారని తిరుపతి జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ తెలిపారు. శుక్రవారం తిరుపతి జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో పర్యాటక శాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా గిడుగు వెంకట రామ్మూర్తి జయంతిని పురస్కరించుకుని డిఆర్ఓ నరసింహులు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు శివశంకర్ నాయక్, రోజ్మాండ్లు కలిసి గిడుగు రామ్మూర్తి పంతుల చిత్రపటానికి జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వాడుక భాషా యోధుడు, వ్యవహారిక భాషా ఉద్యమానికి పితామహుడు గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు తెలుగు భాషాభివృద్ధికి విశేష కృషి చేశారని పేర్కొన్నారు. గ్రాంధిక భాష వల్ల ప్రజలు పడుతున్న ఇబ్బందులను గమనించి వ్యవహారిక భాషోద్యమానికి గిడుగు రామ్మూర్తి నాంది పలికారని తెలిపారు. వాడుక భాషా యోధుడిగా, వ్యవహారిక భాషోద్యమ పితామహుడిగా గిడుగు రామ్మూర్తి చేసిన విశేష కృషి కారణంగానే ఆయన పుట్టినరోజు తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నారని తెలిపారు. పిల్లలందరూ తెలుగు భాష యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని తెలుగు భాషపై మక్కువ చూపించాలని తెలిపారు. డిఆర్ఓ మాట్లాడుతూ గిడుగు వెంకట రామ్మూర్తి జయంతి సందర్భంగా వారు తెలుగు భాషకు చేసిన సేవలను గుర్తింపుగా ఈ రోజు తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగిందని తెలిపారు. పిల్లలందరూ తెలుగులో చదవడం, రాయడం, మాట్లాడడం చాలా ముఖ్యమైన విషయాలని, ఇంగ్లీష్ మాధ్యమం రావడం వలన తెలుగులో మాట్లాడడం అనేది చాలా అరుదుగా కనిపిస్తుందని తెలిపారు. పిల్లల్లో ప్రతిరోజు తెలుగు పత్రికలను చదవాలని, వేమన రచించిన సుమతి శతకాలను అవగాహన చేసుకుని వాటి పట్ల మక్కువ చూపించాలని తెలిపారు. తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా తెలుగు పండితులందరినీ ఈ రోజు సన్మానించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం జాయింట్ కలెక్టర్ తెలుగు భాషకు సేవ చేస్తున్న పండితులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.